ముందుగా మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? సో మీరు అందరూ కూడా ప్రతిరోజు ఉదయాన్నే లేచి వాగ్దానం గురించి కనిపెడుతుంటే నేను ప్రభు అయిన యేసుక్రీస్తు నామం నేను స్తుతించి ఘనపరుస్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతించి ఘనపరుస్తున్నాను. అందరూ కూడా శ్రద్ధ కలిగి దేవుని వాక్యానికి వింటున్నాను వస్తున్నందుకు నేను మీ అందరికి శుభములు తెలియజేస్తున్నాను. సో ఈరోజు వాగ్దానంగా ధ్యానానికి వెళ్ళిపోదామండి. అందరూ కూడా బైబిల్, పెన్ను, పుస్తకం కలిగి ఉండండి. అందరూ కూడా అందరూ బాగున్నారు కదా? ఉదయం కాలంలో బీ హ్యాపీ. ప్రతిరోజు మీరు ఆనందం సంతోషంతో ఉండాలి. కేవలం పుట్టినరోజునే కాదు, ప్రతిరోజు కూడా ఆనందం సంతోషం, ప్రతి దినం కూడా ఆనందం సంతోషంతో ఉండాలి. నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈరోజు బుక్ ఆఫ్ రోమన్స్, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం, రోమన్స్ 8:28 ఒక వచనాన్ని ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. 8:28 అనగా దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని మనం ఎరుగుదము. దేవుడు ఈ వాగ్దాన్ని మాటను దీవించును గాక. దేని దేవుని ప్రేమించే వారికి అంటే అపోస్తలుడైన పౌలు రాసిన దేవుడు దేవుని ప్రేమించేవారంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని మాటకి విధేయత చూపించి ఆయన మాటకు లోబడిన వారు, వారు దేవుని ప్రేమించే విధంగా మనం గమనించాలి. అలాంటి వారికి దేవుడు ఇచ్చే బహుమానం ఏంటంటే, దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, తన సంకల్పం కలిగి ఉంటుంది దేవుడికి. అంటే మీ యొక్క తలంపులు, మీ పనులు, మీ ఉద్యోగాలు కానీ, మీ బిజినెస్లు కానీ, తర్వాత మీ పిల్లల చదువులు కానీ, అలాగే ఇంకేమైనా నువ్వు కోరుకుంటున్నావా, మీ పిల్లల భవిష్యత్తు గురించి కోరుకుంటున్నావా, మా పిల్లలకు మంచి చదువు గురించి కోరుకుంటున్నావా, దేవుని కూడా దేవుని ప్రేమించే వారికి నువ్వు దేవుని ప్రేమిస్తున్నట్టు దేవుని బిడ్డలారా నీ మీద దేవునికి గొప్ప సంకల్పాలు ఉంటాయంట, గొప్ప కోరికలు ఉంటాయంట దేవుడు. ఆ కోరికలన్నింటిని కూడా దేవుడు ఏం చేస్తా అంటే అవన్నీ కూడా మేలు కలుగటానికి మనం చేస్తా అంటే. ఎందుకంటే అపాధి మన చేతుల్లో మన జీవితాన్ని పెడితే అపాధి మీ జీవితాన్ని పాడు చేస్తాడు, నాశనం చేస్తాడు, కిందకు తొక్కేస్తాడు. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రేమించి ఆయన నువ్వు నీ జీవితాన్ని అప్పగించినట్టయితే దేవుడు ఏం చేస్తా అంటే మీరు చేసే ప్రతి పనిలోను, మీరు చేసే ప్రతి తలంపుల్లోను, మీరు చేసే ప్రతి ఉద్దేశంలోను దేవుని స్తోత్రం చెప్పండి. ప్రతి ఉద్దేశంలో దేవుడు కూడా ఏంటంటే సమస్తంలో సమకూడి అంటే ఏంటంటే దేవునికి సమస్తంలో సాధ్యమే, మనుషులకైతే మనకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తం సాధ్యం. కాబట్టి దేవుడు మనం చేసే ప్రతి తలంపులోను, దేవుని ప్రేమించే వారికి మనం చేసే ప్రతి పనిలోను, ప్రతి తలంపులోను, ప్రతి ఒక్క పనిలోను, అలాగే ప్రతి ఒక్క ఆలోచనలోను దేవుడు మనకు సహాయం చేసి అవన్నీ కూడా మనకి సమస్తంలో సమకూర్చి మనకి మనం చేసే ప్రతి పనిలోనూ మనకు అనుకూలంగా చేసి ప్రతికూల పరిస్థితిని తీసివేసి దేవుడు మనకి మేలు చేసి మనల్ని సమస్తంలో సమకూర్చి మనకి గొప్ప దీవెనలు దయచేస్తాడు. ఈ వాగ్దానము, ఈ మాట మీ అందరి జీవితం నెరవేర్చమని నేను ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఆమేన్. God bless you all.